హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మరొక భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీలో 18 ఏళ్ళు దాటిన మహిళలందరి కోసం కూడా ప్రత్యేకంగా మరొక పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. ఈ పథకం ద్వారా మహిళలందరికీ కూడా లబ్ధి చేకూరబోతుందన్నమాట. మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి ఈ పథకం ద్వారా మహిళలకి ఖాతాలోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. దీనిపైన పూర్తి సమాచారాన్ని ఈ రోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఆడబిడ్డల కోసం పలు రకాల ప్రత్యేకమైన పథకాలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉన్నప్పటికీ కూడా సంక్షేమ పథకాల అమలు విషయంలో ఎక్కడా వెనకడుగు వేయట్లేదు ఏపీలో కూటమి ప్రభుత్వం. చెప్పినట్టుగానే ప్రతి పథకాన్ని కూడా ప్రారంభిస్తూ వస్తుందండి. సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏపీలో మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళల కోసం పలు రకాల పథకాలను అమలు చేస్తూ వస్తుంది. ఎందుకంటే మహిళలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. కుటుంబం యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది బలంగా ఉండాలంటే మహిళలు ప్రోత్సాహం ఇస్తే కనుక వారి ద్వారా కుటుంబాలు అనేవి ఎంతో బాగుపడతాయన్న ఉద్దేశంతో మహిళల కోసం ప్రత్యేకమైన పథకాలను తీసుకొస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మహిళలు బాగుంటేనే కుటుంబాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటేనే రాష్ట్రం వృద్ధిలోకి వస్తుందన్న నినాదంతో ముందుకు వెళ్తోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మరి మనకి తల్లికి వందనం పథకం కానివ్వండి, అదేవిధంగా ఫ్రీ గ్యాస్ కానివ్వండి, ఫ్రీ బస్ పథకాలు కానివ్వండి, మహిళల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చిన పథకాలని చెప్పుకోవచ్చండి. ఇక తల్లికి వందనం పథకం విషయానికి వస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి వేయడం అయితే జరిగింది. ప్రతి పిల్లవాడికి కూడా 13,000 రూపాయల వరకు ఖాతాలోకి అయితే జమ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మరి మహిళలు వంట చేయడం కోసం ఎక్కడా ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్క చెల్లెమ్మలందరికీ కూడా మరి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లను కూడా ఇస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనివల్ల ఎక్కడ మారుమూల గ్రామాల్లో ఉన్న ప్రజలకు కూడా చాలా లబ్ధి చేకూరిందండి. మరి వారందరూ కూడా చక్కగా వంట చేయడానికి ఏమీ పుల్లల పొయ్యిల మీద కష్టపడకుండా చక్కగా గ్యాస్ మీద వండుకునే విధంగా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ అనేది రాష్ట్రం అంతటా కూడా పంపిణీ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మహిళల అభ్యున్నతికి ఎంతో తోడ్పాటుగా ఉండే విధంగా ఫ్రీ బస్ పథకాన్ని తీసుకొచ్చిందనమాట. ఈ ఫ్రీ బస్ పథకానికి స్త్రీ శక్తి అనే పేరు పెట్టి దాని ద్వారా ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆగస్టు 15వ తేదీన ప్రారంభించారండి. దీంతో పాటు ఇప్పుడు మరొక కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర బడ్జెట్లో 3,340 కోట్ల రూపాయలని ప్రవేశపెట్టి ఆమోదించారనమాట. ఈ డబ్బుల్ని అర్హత ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలో జమ చేయటం మాత్రమే మిగిలి ఉందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ ఎవరైతే ఉన్నారో 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరంలో లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరబోతోందనమాట. సంక్షేమ పథకాలు, పలు రకాల సంక్షేమ పథకాలు ఏ విధంగా అయితే మహిళల కోసం ప్రారంభిస్తున్నారో ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేసే విధానంలో కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా చర్యలు చేపడుతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రతి పథకాన్ని, ప్రతి హామీని అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వివాహం అయ్యి 18 ఏళ్ళు దాటిన మహిళ ఉన్నారో ప్రతి మహిళ యొక్క ఖాతాలోకి 18,000 రూపాయలు ఖాతాలో జమ కాబోతున్నాయంట. అంటే నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మహిళల ఖాతాలో జమ చేస్తారండి. మరి ఈ పథకానికి సంబంధించి కొన్ని రకాల అర్హతలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకుంటే ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న మహిళ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులే ఉండాలి, శాశ్వత నివాసితులే ఉండాలండి. వారి అడ్రస్ శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో ఉండాలన్నమాట. అదేవిధంగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండటం చాలా ముఖ్యమండి. ఇప్పుడు ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ డేటా ఆధారంగానే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హుల ఎంపిక అనేది ఉంటుందన్నమాట. మనకి ఏ విధంగా అయితే తల్లి కొందనం పథకానికి సంబంధించి స్కూల్ డేటా ప్రకారం పిల్లలు స్కూల్లో జాయిన్ అయిన డేటా ప్రకారం తల్లి కొందనం పథకానికి సంబంధించి డబ్బులు అకౌంట్లో జమ చేశారో, అదేవిధంగా యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు geo tagging, house holding mapping విధానాల ద్వారా P4 survey ద్వారా డేటా అనేది తీసి అర్హులను ఎంపిక చేసే విధానం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటుగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు మనకి రాష్ట్రం అంతటా పంపిణీ చేశారండి. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారంతా కూడా రేషన్ కార్డుకి కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. మీరే కాకుండా మీ కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది చేత కూడా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయించి మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ చేయాలి. ఈ రెండు లింక్ చేస్తేనే రేషన్ కార్డు అనేది మీకు ఉంటుందండి. లేకపోతే కనుక రేషన్ కార్డు ఆటోమేటిక్గా సిస్టంలోంచి రద్దు అయిపోతుంది అనమాట. ఈ ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ చేయాలి. దీంతో పాటుగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని మీరు రేషన్ ఆధార్ కార్డు లింక్ చేస్తారు కదా, లింక్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, అదేవిధంగా NPCI linking అనేది మీ బ్యాంక్ ఖాతాకు చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలి. ఇవన్నీ చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే గవర్నమెంట్ వారు అక్కడ పథకానికి సంబంధించి ప్రారంభించగానే డబ్బులు అనేవి డైరెక్ట్గా మీ ఖాతాలో పడతాయి అన్నమాట. ఎటువంటి మధ్యవర్తులు లేకుండా ప్రభుత్వానికి మరి ప్రజలకి ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా మరి ఈ పథకానికి సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ అనేవి మనం కలిగి ఉండాలి అని చెప్పేసి ఒకసారి చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, Aadhaar card, ration card, caste certificate, income certificate, అదేవిధంగా మీ యొక్క అడ్రస్సు ప్రూఫ్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. వీటన్నిటితోటి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా మరి ఈ పథకానికి సంబంధించి కొత్తగా అర్హతలు తీసుకోవడం అయితే జరిగిందండి. ఆ కొత్త అర్హతలు అనేవి ఏంటంటే ఒకసారి మనం చూసుకుంటే ఈ పథకానికి కూడా 6 స్టెప్ వెరిఫికేషన్ పరిగణలోకి తీసుకుంటారు. దీంతో పాటుగా గతంలో మనకి P4 survey చేశారు కదండి, P4 సర్వేని కూడా పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ముందుగా మనం చూసుకుంటే కరెంటు బిల్లు అనేది అతి ప్రామాణికంగా ఉంది. కరెంటు బిల్లు గడిచిన సంవత్సరం కాలం నుంచి కరెంటు బిల్లు తీస్తారండి. 300 యూనిట్ల కన్నా తక్కువ వినియోగించేవారు మాత్రమే ఈ పథకానికి అర్హులు అనమాట. మరి డబ్బుల్లో చూసుకుంటే 1500 రూపాయల కన్నా కరెంటు బిల్లు మీరు తక్కువ అనేది వాడుకొని ఉండాలన్నమాట. దీంతో పాటుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎవరైతే పే చేస్తూ ఉంటారో అలాంటి వారికి పథకం రాదనమాట. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తే వారు ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఉన్నవాళ్ళు అని చెప్పి అర్థం కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి రాదు. అదేవిధంగా 4 వీలర్ సొంతంగా మీరు ఒక కారు కలిగి ఉన్నారనుకోండి, అయినా కానీ మీకు రాదనమాట. దీనికి మినహాయింపుగా ఆటోలు, ట్యాక్సీలు, ట్రాక్టర్లు ఇలాంటి వంటి వాటిని మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా మీ కుటుంబంలో మీ రేషన్ కార్డులో ఎవరికి కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటి బెనిఫిట్స్ పొందుతూ ఉండకూడదు. అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానివ్వండి, రిటైర్మెంట్ అయిన తర్వాత గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది కదా, ఉద్యోగ పెన్షన్, అలాంటిది కానీ ఎవరు తీసుకుంటూ ఉండకూడదు. అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు అంటే తల్లి పిల్లలు ఉన్నా కానీ 18 ఏళ్ళు దాటిన ఆడపిల్లలు ఉంటారు కదా, అలాంటి వారందరికీ వస్తుందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాంటి వారికి రాదండి. ఈ యొక్క పథకం అనేది కేవలం గృహిణుల్ని ఉద్దేశించి తీసుకొచ్చింది కాబట్టి ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. అంటే ముఖ్యంగా మనం దీని గురించి చెప్పుకుంటే తల్లికి మాత్రమే వస్తాయండి. అదేవిధంగా ఇంకా మీ ఆదాయం వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000కి మించి ఉండకూడదు అనమాట. అదేవిధంగా మీరు వ్యవసాయదారులు అయితే కనుక మీ యొక్క వ్యవసాయ భూమి మాగాణి అయితే 3 ఎకరాలు, మెట్ట పొలం అయితే కనుక 7 ఎకరాలు మించి ఉండకూడదు అనమాట. రెండు కలిపేసి 10 ఎకరాలకు మించి పొలం అనేది ఉండకూడదు. మరి మీరు నివసించే ఇల్లు పట్టణ ప్రాంతాల్లో 1200 చదరపు అడుగులు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులు మించి అనేది ఉండకూడదు అనమాట. ఇలా ఉన్నా కానీ మీరు యొక్క పథకానికి అర్హులైతే కాదనమాట. మరి యొక్క 6 రకాల ధృవీకరణలు మీకు పరిగణలోకి వస్తే కనుక మీకు అవన్నీ ఎలిజిబిలిటీ ఉంటే కనుక తప్పకుండా మీకు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందనమాట. మరి ఏ విధంగా అయితే ప్రతి పథకాన్ని ఏపీలో కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ వస్తుందో, మరి ఈ పథకాన్ని కూడా నవంబర్ 1 నాటికల్లా మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం అయితే జరిగిందనమాట. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన సమగ్రంగా చర్చలు అయితే జరిపారండి. మరి మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన చర్చించి తొందరగా మహిళల కోసం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని అన్న యోచనలో ఉన్నారనమాట. ఇప్పటికే అధికారులకి అర్హులను ఎంపిక చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. మరి ఎవరైతే 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందిన వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయండి. తల్లికి వందనం పథకం అనేది కేవలం పిల్లలకి మాత్రం ఇచ్చింది కాబట్టి మరి తల్లికి వందనం పథకాన్ని ద్వారా డబ్బులు వచ్చిన మహిళలకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. మీకు త్వరలోనే నవంబర్ 1 నాటికల్లా ఈ యొక్క పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ యొక్క తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.